జమిలీ ఎన్నికలు అనేది ఒక చర్చనీయాంశంగా ఉంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం జమిలీ ఎన్నికలు నిర్వహించాలనే ఒక అభిప్రాయానికి వచ్చినట్టుంది. అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏమిటి? కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి కటక్ వరకు దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల్లో, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో లోక్సభకు, అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, దేశవ్యాప్తంగా ఉన్న స్థానిక ప్రభుత్వాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం, ఇంకా 5 ఏళ్ల పాటు దేశవ్యాప్తంగా ఎన్నికలు లేకుండా చేయడం అనేది ప్రధానంగా జమిలీ ఎన్నికలంటే. అంటే ఉదాహరణకు ఒక పులివెందుల నియోజకవర్గంలో ఒక పల్లెలో జమిలీ ఎన్నికల ప్రకారం అయితే ఒకే రోజు ఓటరు 6 ఓట్లు వేయాలి. ఒకటి లోక్సభ ఎంపీకి వేయాల, ఒకటి ఎమ్మెల్యేకు, ఒకటి వార్డు మెంబర్కు, ఒకటి సర్పంచ్కు, ఒకటి ఎంపీటీసీకి, ఒకటి జెడ్పీటీసీకి, 6 ఓట్లు వేయాలి. ఇది జమిలీ ఎన్నికలంటే. ఇది ఆచరణ సాధ్యం కాదు అనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. ఇది అసాధ్యం అనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య అనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. ఇప్పుడు ఇది ఎందుకు ఆచరణ సాధ్యం కాదు అంటే, మన ఇటీవలే లోక్సభ ఎన్నికలు జరిగాయి. మిగతా స్థానిక ప్రభుత్వాలు, అసెంబ్లీలు పక్కన పెట్టి ఒక్క లోక్సభకి ఎన్నికలు జరిగితే ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాలు, బీహార్లో 7 దఫాలుగా ఎన్నికలు పెట్టాల్సి వచ్చింది. అంటే ఒక్క లోక్సభ ఎన్నికలకే ఒక రాష్ట్రంలో ఒక్క ఫేజ్లో ఎన్నికలు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉంటే 7 ఫేజెస్లో పెట్టిన పరిస్థితి వచ్చిందే, రేపు వచ్చేసి మొత్తము దేశవ్యాప్తంగా ఒకే రోజు అన్ని రాష్ట్రాల్లో లోక్సభకు, అసెంబ్లీకి, స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికలు పెడుతున్నారు. ఇది ఎలా ఉందంటే అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తా అన్నట్లుంది. ఇది అమల్లోకి రావాలంటే 18 రాజ్యాంగ సవరణలు జరగాలి. అందులో ప్రధానమైనటి 5. రాజ్యాంగ సవరణ జరగాలి అంటే లోక్సభలో 2/3 మెజార్టీ రావాలి, రాజ్యసభలో 2/3 మెజార్టీ రావాలి.
ప్రస్తుతం కానీ సమీప భవిష్యత్తులో కానీ వచ్చే పరిస్థితి లేదు. లోక్సభలో మొత్తం సభ్యుల సంఖ్య 543. మూడింట రెండు వంతుల మెజార్టీ రావాలంటే 362 మంది సభ్యుల మద్దతు కావాలి. ప్రస్తుతం ఎన్డీఏకు ఉండే బలం వచ్చేసి 293, అంటే షార్టేజీ 69 మంది షార్టేజ్ ఉన్నారు. ఒకవేళ ఐదో పదో సమీకరించుకున్నా కానీ 69 సమీకరించుకునే పరిస్థితి లేదు. కాబట్టి లోక్సభలో రాజ్యాంగ సవరణ జరగదు. రాజ్యసభలో మొత్తం సభ్యుల సంఖ్య 245. మూడింట రెండు వంతుల మెజార్టీ కావాలంటే 164 కావాలి. ప్రస్తుతం ఎన్డీఏకు ఉండేది 121, కాబట్టి 43 షార్టేజ్ ఉంది రాజ్యసభలో. ఒక ఐదో పదో సాధించుకోవచ్చు కానీ ఎన్ని సాధించుకోలేరు. కాబట్టి లోక్సభలో బిల్లు పాస్ కాదు, రాజ్యసభలో రాజ్యాంగ సవరణ సాధ్యం కాదు. కాబట్టి ఇది అమలులోకి రావడమే అసాధ్యం. ప్రభుత్వం చెప్పేదేమి? రెండు కారణాలు ఎందుకు వచ్చేసి నువ్వు జమిలీ ఎన్నికలకు పోవాల్సి వచ్చింది అని అంటే దానికి అనుకూలమైన ఉండేవాళ్ళు చెప్పేదేమి? ప్రభుత్వానికి ఎన్నికల ఖర్చు తగ్గుతుంది. రెండవది, తరచుగా ఎన్నికలు రావడం వలన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుకు వస్తుంది కాబట్టి ఆ సమయంలో అభివృద్ధి నిలిచిపోతూ ఉంది అనేది ఈ రెండు కారణాలు మోడీ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ దీనికి అనుకూలంగా ఉండేవాళ్ళు కానీ చెప్పే కారణాలు. ఇందులో ఏమాత్రం వచ్చేసి హేతుబద్ధత లేదు. ఎన్నికల ఖర్చు అనేది 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ కేంద్ర బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ 5 ఏళ్లకు 500 లక్షల కోట్ల రూపాయలు, అంటే మొత్తం బడ్జెట్లో 0.01% ఎన్నికల ఖర్చు. ఈవెన్ జీడిపిలో చెప్పడం లే, ఓన్లీ బడ్జెట్లోనే 0.01%. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం 0.01% బడ్జెట్ కేటాయింపులు చేయడం అనేది అది ఇన్సిగ్నిఫికెంట్, అది లెక్కలేకి రాదు. కాబట్టి ఎన్నికల ఖర్చు లెక్కలేకి రాదు. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వలన అభివృద్ధి నిలిచిపోతుంది కూడా అది ఒక సాకు మాత్రమే. నువ్వు అవసరమైతే ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ షెడ్యూళ్లకు పోలింగ్కు మధ్య ఆ యొక్క కాలపరిమితి తగ్గించు. రెండవది వచ్చేసి పాత పథకాలకు ఆన్గోయింగ్ పథకాలకు ఇబ్బంది ఏం లేదు. నువ్వు కొత్త పథకాలైనా ప్రారంభించాలంటే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇస్తే చేయొచ్చు. కాబట్టి అది కూడా సాకు మాత్రమే, అది రీజన్ కాదు. ఇది ఎలా ఉందంటే కొట్టబుచ్చూరులో ఎలుక ఉందని కొట్టానికి అగ్గిపెట్టినట్టు. నువ్వు ఏదన్నా ఉంటే సవరించు, అంతేగాని మొత్తం ఎన్నికలే వచ్చేసి జమిలీ ఎన్నికలు పెడతామనేది ఇది ఏమాత్రం సహేతుకం కాదు. ఇది సమాఖ్య వ్యవస్థకు విరుద్ధం.
భారతదేశ సంస్కృతి భిన్నత్వంలో ఏకత్వం అనేది మన సంస్కృతి, దానికి విరుద్ధం. కేంద్రం ఏం చేయాలి, రాష్ట్రం ఏం చేయాలి, స్థానిక ప్రభుత్వం ఏం చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో ఎవరెవరి పనులు వాళ్ళకు నిర్వచించడం జరిగింది. కాబట్టి ఎంపీకి ఓటేసేవాడు దాన్ని కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు దృష్టిలో పెట్టుకొని చేస్తాడు. అదేవిధంగా ఎమ్మెల్యేకు, స్థానిక ప్రభుత్వాలకు. అలా కాకుండా అతనికి ఆలోచించుకునే దానికి ఆస్కారమే లేకుండా చేస్తుంది ఈ యొక్క జమిలీ ఎన్నికలు. ఇది ఎలా ఉందంటే హిందువుల పండుగలు ఉగాది, సంక్రాంతి, శివరాత్రి, ముస్లింల పండుగలు రంజాను, క్రిస్మస్, క్రిస్టియన్ల పండుగలు అన్నీ ఒకే రోజు చేస్తే పీడపోతుంది కదా, ఎందుకు తత్తంగా అన్నట్టుంది. దాని పర్పస్ వేరు. ఉగాది ఎందుకు చేస్తారు, సంక్రాంతి ఎందుకు చేస్తారు, రంజాన్ ఎందుకు చేస్తారు, క్రిస్మస్ ఎందుకు చేస్తారు, దాని బ్యాక్గ్రౌండ్ వేరు. అదేవిధంగా లోక్సభకు దేనికి ఓటేయాలా, అసెంబ్లీకి ఎందుకు ఓటేయాలా, సర్పంచ్కి ఎవరికి ఓటేయాలా నిర్ణయించుకునే దానికి వాళ్ళ పనులు వేరు. కాబట్టి ఇది ఏమాత్రం సమంజసం కాదు. తర్వాత అమెరికా అభివృద్ధి చెందిన దేశం, అక్కడ జమిలీ ఎన్నికలు లేవు, మరి డెవలప్ కాలేదా? అక్కడ అధ్యక్ష ఎన్నికలు ఒకసారి జరుగుతాయి, సెనెట్కి వచ్చేసి ఒకసారి జరుగుతాయి, రిప్రజెంటేటివ్ పీపుల్స్కి ఒకసారి జరుగుతాయి, గవర్నర్కి ఒకసారి జరుగుతాయి. కానీ డెవలప్డ్ స్టేట్ అది. కాబట్టి ఏ విధంగా చూసినా జమిలీ ఎన్నికలు అనేది అర్ధరహితం, ఇది ఆచరణ సాధ్యం కాదు, ఇది అసాధ్యం, ఇది పిచ్చి తుగ్లక్ చర్య అనేది కాంగ్రెస్ పార్టీ నిశ్చితాభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా tooth and nail Congress party వ్యతిరేకిస్తుంది.